వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు అలాగే క్షేత్రస్థాయి సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు డాక్టర్ are Vikram Reddy, పశువైద్య పశువైద్య అధికారి, పెద్దమండ్యం మండలం, అన్నమయ్య జిల్లా. మన రైతు రైతు భరోసా కేంద్రం ఈ ఛానల్ ద్వారా రాష్ట్రంలోని పాడి రైతులందరికీ కూడా నూతన సాంకేతిక పద్ధతుల మీద అవగాహన కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు కరువు ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ పశుపోషణ చర్యలు ఈ అంశం మీద రైతులకు నూతన సాంకేతిక పద్ధతులు వాటిని కూలంకషంగా వర్ణించి రైతులు వీటిని క్షేత్రస్థాయిలో అప్లై చేసే విధంగా వాళ్ళని సమాయత్తులను చేసేదానికోసము ఈ కార్యక్రమం మనము చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా అందరికీ మనకు తెలిసిందే, మన రాష్ట్రంలోని దాదాపు అన్ని జిల్లాల్లో వ్యవసాయంతో పాటు పశుపోషణ మీద చాలామంది ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అది ప్రధాన జీవనోపాధిగా కూడా చాలామందికి ఉంది. ఈ పశుపోషణలో మనకు దాదాపు డెబ్బై శాతం కంటే కూడా ఎక్కువ మేతకే ఖర్చు అవుతూ ఉంది. ఎప్పుడైతే ఈ మేత సమకూర్చుకోవడంలో రైతుకి ఇబ్బంది అవుతుందో అప్పుడు ఈ పశుపోషణ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్ర ప్రత్యేకంగా వర్షాభావ పరిస్థితులు చాలా జిల్లాల్లో, రాయలసీమలో చాలా జిల్లాల్లో వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు కరువు సమయాల్లో మనకు ఈ మేత సమకూర్చుకోవడం కష్టమవుతుంది. దానివల్ల రైతులందరూ కూడా వీటిని ఇబ్బందిగా ఇబ్బంది చాలా ఇబ్బంది పెడతా ఉంది ఈ పరిస్థితి. రైతులు మేతను సరైన సమయంలో సమకూర్చుకోలేక వాటిని పశువులు నమ్ముకోవడము, కలేబరాలకు తరలించ తరలించడము ఇది జరుగుతూ ఉంది. దీనివల్ల రైతులు తీవ్రమైన ఆర్థిక నష్టాలను చూడడము, జీవనోపాధి కోల్పోవడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడానికి మన మన మనకున్న వనరులతోనే ఏ పద్ధతులతో మనము ఈ కరువు పరిస్థితులను అధిగమించవచ్చో మనము చూద్దాం. సాధారణంగా సాంప్రదాయ పద్ధతిలో మనం ఎప్పుడైతే పశువులను మేపుతామో రైతులందరికీ దీని మీద అవగాహన ఉంది. మనము ఎండుగడ్డి, పచ్చిగడ్డి, తర్వాత దానా ఈ మూడు పశువుకు సమపాలలో ఇచ్చినప్పుడే పశువు ఆరోగ్యంగా ఉంటుంది, పాలు పాల ఉత్పత్తి కూడా గణనీయంగా ఉంటుంది. సాధారణంగా మనకు ఉన్న పశువులు ఐదు నుండి పది లీటర్లు ఇచ్చే పశువులు ఎక్కువగా ఉన్నాయి. గేదెలు తీసుకోండి, ఆవులు తీసుకోండి, ఐదు నుండి పది లీటర్లు ఇచ్చేవి దాదాపు ఎనభై శాతం పశువులు ఇవే ఉన్నాయి. వీటికి సాధారణంగా మనము సాంప్రదాయ పద్ధతిలో అంటే అన్ని అన్ని పశుగ్రాసాలు మనకు అందుబాటులో ఉన్నప్పుడు నాలుగు కేజీల ఎండుగడ్డి, దాదాపు ముప్పై కేజీల పచ్చిగడ్డి, అట్లాగే మూడు నుంచి నాలుగు కిలోల దానా, ఈ మూడు కూడా మనము ఇస్తూ ఉన్నాం. కానీ కరువు పరిస్థితులు వచ్చేసరికి మనకు తీవ్రమైన నీటి ఎద్దడి ఉంటుంది. నీటి ఎద్దడి ఉండడం వల్ల ఈ భూగర్భ జలాలన్నీ అంటు అడుగంటిపోయి ఉంటాయి. మనకు పచ్చిగడ్డి అసలు దొరకని పరిస్థితి ఉంటుంది. అట్లా ఎండుగడ్డి కూడా చాలా తక్కువ పరిణామం పరిమాణంలో రైతుల దగ్గర అందుబాటులో ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనం ఏ ఏ ఏ పశు పోషణ పద్ధతులు పాటిస్తే ఈ పరిస్థితిని మనం అధిగమించవచ్చు. దీనికోసం అని చెప్పి మనము నూతన సాంకేతిక పద్ధతులు ఒక ఐదు పద్ధతులు, కొన్ని రైతులకు ముందుగానే తెలిసినవి, కొన్ని కొత్తగా వచ్చిన సాంకేతిక పద్ధతులు. ఒక ఐదు పద్ధతుల ద్వారా మనము ఈ కరువు పరిస్థితులను అధిగమించవచ్చు అని చెప్పి రైతులకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీటిలో మొదటిది మాగుడు గడ్డి. మాగుడు గడ్డి దీన్నే సైలేజ్ అంటారు. దాదాపు రైతులందరికీ సుపరిచితమైన టర్మ్ ఇది. చాలామందికి దీని మీద అవగాహన కూడా ఉంది. ఇది పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ పశువులను మేపడానికి ఈ సైలేజ్ మాగుడు గడ్డినే వాడుతూ ఉన్నారు. ఈ సైలేజ్ యొక్క ప్రత్యేకత ఏమంటే, మనకు ఎప్పుడైతే నీళ్లు సమృద్ధిగా అందుబాటులో ఉండి పచ్చిమేత ఎక్కువగా ఉన్న సమయంలో ఆ పచ్చిమేతను మనము నిలువ చేసుకొని, గాలి కానీ ఈ నీరు చొరబడకుండా ఒక ప్రదేశంలో మనం నిలువ చేసుకొని ఊర వేసుకొని అది పచ్చిగా అలాగే ఉంటుంది. కరువు సమయాల్లో మనకి ఎప్పుడైతే పచ్చిమేత అందుబాటులో ఉండదో ఆ సమయాల్లో దీన్ని మనము ఉపయోగించుకోవచ్చు. సో ఇది పచ్చిమేతకు ప్రత్యామ్నాయంగా ఉంటుంది కాబట్టి కరువు పరిస్థితుల్లో ఎక్కడ పచ్చిమేత దొరకని సమయాల్లో కూడా మనము ఈ సైలేజ్ ద్వారా పశువుకు పచ్చిమేత అందించినట్లు అవుతుంది. దీన్ని మనము ఎలా తయారు చేసుకోవాలా, ఏ ఏ పశుగ్రాసాలు దీనికి అనువుగా ఉంటాయి, దీని గురించి కూలంకషంగా మనం ఇక్కడ చెప్తాము. దీన్ని రైతు సోదరులందరూ కూడా విని దాన్ని ఆచరిస్తారు ఫీల్డ్ లెవెల్లో అని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఇక్కడ సైలేజ్ తయారు చేసుకోవడానికి మనకు ప్రధానంగా కావాల్సింది పచ్చిగడ్డి. మనకి ఎప్పుడైతే సమృద్ధిగా ఉంటుందో వర్షాకాలంలో మనకు నీళ్లు అందుబాటులో ఉన్నప్పుడు పచ్చిగడ్డి సమృద్ధిగా పచ్చిగడ్డి ఉండాలా. తర్వాత ఈ పచ్చిగడ్డి నిలువ చేయడానికి ఒక నిర్మాణం ఉండాలి. దీన్ని మనము రైతులు వాళ్ళ ఇంటి దగ్గరే అంటే పొలం దగ్గర చేసుకోవడానికి ఒక గుంత గుంత మనకు ఒక ఒక కొలతలతో గుంత ఏర్పాటు చేసుకున్న గుంతలో ఒక షీట్ వేసుకొని ఆ షీట్లో కూడా మనము సైలేజ్ తయారు చేసుకోవచ్చు. లేదు ప్రతి సంవత్సరం సైలేజ్ తయారు చేసేవాళ్ళు వీటి కోసమే ఒక తొట్టెలు లాంటివి సిమెంట్ తొట్టెలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఏమంటే డ్రమ్స్ అంటే ఈ గుంతలు తర్వాత ఈ తొట్టెలు లేని వాళ్ళు కూడా డ్రమ్స్, ఈ ప్లాస్టిక్ డ్రమ్స్లో కూడా ఈ సైలేజ్ అనేది చేసుకుంటా ఉన్నారు. వీటిలో ఏదో ఒకటి సాధారణంగా మనము గుంతల ద్వారా మనము ఈ సైలేజ్ చేయడం అనేది ప్రసిద్ధిగా ఉంది. చాలామంది గుంతల్లోనే ఈ సైలేజ్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి, మన గుంత చేయాలంటే గుంత ఎంత కొలతలతో మనం గుంత తవ్వాలనేది చాలా ఇంపార్టెంట్. ఏ కొలతలతో ఆ కొలతలతో చేస్తే మనకు ఎక్కువ పూర్తిగా గుంత నిండకపోవడం కానీ లేదంటే మనం చేసిన గడ్డి గుంతలో సరిపోకపోవడం కానీ అవుతుంది. ఇక్కడ మనము మనకున్న పశువులను బట్టి మనకి ఎంత సైలేజ్ అవసరమో దాని ప్రకారం మనం గుంత కొలతలు తీసుకోవాలి. సాధారణంగా మనకు ఈ కరువు సమయాల్లో మనము ఒక పశువుకి ఇరవై కిలోల సైలేజ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇరవై కిలో ఇరవై కిలోల సైలేజ్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మనకు ఒక రైతుకు పది పశువులు ఉంటే పది ఇంటూ ఇరవై రెండు వందల రోజుకు రెండు వందల కిలోల సైలేజ్ అవసరమవుతుంది ఆ రైతుకు. అది ఒక నెలకు తీసుకుంటే మనము ముప్పై ఇంటూ రెండు వందల కిలోలు అంటే ఆరు ఆరు వేల కిలోలు అంటే ఆరు మెట్రిక్ టన్నుల సైలేజ్ అవసరమవుతుంది ఒక నెలకు. అదే రెండు నెలలకు తీసుకుంటే మనము పన్నెండు మెట్రిక్ టన్నులు అవసరం అవుతుంది. ఇక్కడ మనం మన లెక్క ఏమంటే ఒక నెలకు సరిపడా సైలేజ్ ఒక ఒక గుంతలో మనము తయారు చేసుకోవాలా. ఎందుకంటే ఒక నెలకు మించి మనం ఒక గుంత నుంచి సైలేజ్ తీయడానికి లేదు. ఒక నెలకు మించిన సమయం మనం సైలేజ్ నుంచి ఒకే గుంత నుంచి తీస్తూ ఉంటే గాలి చొరబడి మనకు సైలేజ్ పాడైపోతుంది. అందువల్ల ఒక నెలకు సరిపడా మాత్రమే మనము సైలేజ్ ఒక గుంతలో తయారు చేసుకోవాలి. ఇంకా ఒక నెల పైన మనకు అవసరం అనుకుంటే ఇంకో గుంత కానీ లేదంటే ఇంకో నిర్మాణం కానీ మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు మనం లెక్కేసిన దాని ప్రకారము ఆరు మెట్రిక్ టన్నుల సైలేజు ఈ రైతుకు అవసరం. పది పశువులు ఉండే రైతుకు ఒక నెలకు ఆరు మెట్రిక్ టన్నులు అవసరం కాబట్టి దానికి సరిపడా గుంత మనం తయారు చేసుకోవాలి. ఆ గుంత పది అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు, అట్లాగే ఐదు అడుగుల ఐదు అడుగుల లోతు ఉంటుంది. ఈ విధంగా మనకు ఆ కొలతలతో మనం గుంత ఏర్పాటు చేసుకోవాలా. తర్వాత ఇందాక చెప్పినట్లు దీంట్లో నీళ్లు కానీ గాలి కానీ చొరబడకూడదు. నీరు చొరబడకుండా ఉండడానికి మనం ఇక్కడ టార్పాలిన్ షీట్ వేసినాం. పూర్తిగా గుంతను కవర్ చేసే విధంగా టార్పాలిన్ షీట్ వేసి దాంట్లో మనము సైలేజ్ అనేది నింపుకోవాల్సి ఉంటుంది. ఇలా టార్పాలిన్ షీట్ వేయకుండా కొంతమంది శాశ్వత నిర్మాణాలు అంటే సిమెంట్తో కూడా మనం గుంత కట్టుకుంటే అప్పుడు ఈ టార్పాలిన్ షీట్ ఇవన్నీ అవసరం లేదు. లేదు రెండు లేనప్పుడు డ్రమ్స్, పెద్ద పెద్ద డ్రమ్స్, ప్లాస్టిక్ డ్రమ్స్లో కూడా ఈ గడ్డిని మనం నిలువ చేయొచ్చు. తర్వాత గుంత ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక్కడ దీనికి అనువైన పశుగ్రాస రకాలు వచ్చి మెయిజ్ అంటే మొక్కజొన్న దీనికి చాలా అనువైంది. సైలేజ్ చేయడానికి మొక్కజొన్న చాలా అనువైంది. అట్లాగే మనకు ఏపీబిఎన్, తర్వాత సూపర్ నేపియర్ రైతులు ఇవి సాగు చేస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకు సైలేజ్ చేసుకోవడానికి అనువైన గడ్డి రకాలు. మనకు కోత దశకు వచ్చినటువంటి ఈ గడ్డి రకాలని మనము అన్నీ ఒకేసారి చాఫ్ కట్టర్తో చాఫ్ కట్టర్తో మనము ఒక ఒక వన్ ఇంచ్ సైజు ఒక ఇంచు సైజుతో మనం చాఫ్ చేసుకోవాలి. చాఫ్ చేసుకున్న ఈ గడ్డిని మనం ఇంతాక గుంత తీసుకున్నాం కదా, ఈ గుంతలో మనము పొరలు పొరలుగా వేసుకొని దాన్ని కప్పిపెట్టాలి. పొరలు పొరలుగా వేసుకునే దగ్గర జాగ్రత్తగా వహించాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, మనం ఈ చాప్ చేసిన గడ్డిని మనము ఒక పొర వేసిన తర్వాత ఇక్కడ ఈ గడ్డిని మనం ఇంకా పోషక విలువలు పెంచేదానికోసము ఒక నీళ్ళలో ఒక ద్రావణం దీని మీద చల్లుతాం. ఈ ద్రావణం కూడా ఒక లీటర్ నీళ్లు తీసుకొని వంద లీటర్ల నీళ్లు తీసుకొని దాంట్లోకి ఒక కేజీ యూరియా, ఒక కేజీ బెల్లము, ఒక కేజీ సాల్ట్. ఇది ఆప్షనల్, ఇది లేకుండా కూడా మనకు మాగుడు గడ్డి తయారవుతుంది. కానీ ఇది వేస్తే మనకి ఇంకా మరింతగా పోషక విలువలు పెరుగుతాయన్నమాట. ఇక్కడ యూరియా ఎందుకు కలుపుతామంటే పశువులకు ఈ యూరియాను మాంసకృతులుగా మార్చుకునే శక్తి ఉంటుంది. అందువల్ల ఈ సైలేజ్లో మనకు ఈ ప్రోటీన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. అందువల్ల వంద లీటర్ల నీళ్ళలో యూరియా ఒక కేజీ, ఉప్పు ఒక కేజీ, తర్వాత బెల్లం ఒక కేజీ, ఇది కలుపుకొని పల్చగా మనం ఏదైతే గడ్డిని ఒక లేయర్ వేసిన తర్వాత గుంతలో పల్చగా ఈ నీళ్లు వాటిపైన చిలకరించాలి. నీళ్ళు ఎక్కువ నీళ్ళు ఎక్కువ అయితే మళ్ళీ దీంట్లో ప్రమాదం ఉంది. నీళ్ళు ఎక్కువ అయితే మనకు బూజు వచ్చేస్తుంది. అందువల్ల నీళ్లు పల్చగానే నీళ్లు పడేలాగా చిలకరించి మళ్ళీ దానిపైన ఇంకో పొర వేస్తాం గడ్డిని, మళ్ళీ దానిపైన కొంచెం నీళ్ళు చిలకరిస్తాం. ఈ పొరల మధ్యలో ఈ గాలి అనేది ఉండకూడదు. గాలి ఉంటే మళ్ళీ బూజు వచ్చేస్తుంది. అందువల్ల మనము దీన్ని గట్టిగా తొక్కుతామన్నమాట. రైతులు రైతులే నిలబడి తొక్కచ్చు, లేదంటే ఏదో బరువుగా ఉండేదాంతో మనము ఈ విధంగా దాన్ని బాగా నీట్గా తొక్కి వాటి మధ్య ఒక పొరకి ఒక పొరకు మధ్య గాలి లేకుండా నీట్గా తొక్కిన తర్వాత ఇలాగే ఒక ఒక పొర పైన ఒక పొర వేసుకుంటా గుంతను మొత్తం నింపేయాలా. నింపిన తర్వాత ఈ టార్పాలిన్ షీట్ దానిపైన మూసేసి దాని మీద ఏదైనా బరువు పెట్టేసి అలాగే వదిలేస్తాం. ఇది సింపులే. మనం ఇక్కడ గడ్డిని కత్తిరించుకున్నాము. కత్తిరించిన గడ్డిని దీంట్లో ఈ గుంతలో మనం నింపుకున్నాము. నింపుకునేటప్పుడు మనం ద్రావణం అనేది కొంచెం లైట్గా చల్లుకుంటాము. తర్వాత ఈ గాలి లేకుండా దీన్ని మొత్తము బాగా తొక్కుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ అయిన తర్వాత మనం టార్పాలిన్ షీట్ టోటల్గా మూసేసి నలభై ఐదు రోజులు దీన్ని ఏమి కదిలించకుండా అలాగే ఉండాలి. ఈ నలభై ఐదు రోజుల్లో మనకు లోపల ఏమంటే ఈ సూక్ష్మక్రిములు, ఎఫెక్ట్ వల్ల కంట్రోల్డ్ ఫెర్మెంటేషన్ అంటాం. ఈ గడ్డి లైట్గా పులుస్తుంది, పులిసిన తర్వాత కొన్ని ఆమ్లాలు రిలీజ్ అయ్యి ఇది ఎక్కువ కాలం అట్లాగే నిలువ ఉంటుంది. మనకు ఊరగాయ ఏ విధంగా అయితే మనకు అట్లే నిలువ ఉంటుంది ఎన్ని ఎన్ని రోజులైనా కూడా, ఈ గడ్డి కూడా పచ్చి మేత అలాగే నిలువ ఎన్ని రోజులైనా ఉంటుంది. అలాగే మనము ఈ మామూలు పచ్చిగడ్డిలో కంటే కూడా దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ అవుతాయి. ఈ ఆమ్లాలు రావడం వల్ల పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయి. సాధారణంగా నలభై ఐదు రోజుల తర్వాత మనం దీన్ని ఓపెన్ చేసి వాడుకోవచ్చు. కొన్ని సంవత్సరాలైనా కూడా ఈ పచ్చిగడ్డి ఫ్రెష్గా అలాగే ఉంటుంది. ఇది మంచి వాసన వస్తుంది, అలాగే రంగు బాగుంటుంది, పశువులు చాలా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే మనం బెల్లపు మడ్డి అవి చల్ల చల్లినాం కాబట్టి ఆ స్మెల్ అనేది స్వీట్ ఆర్డర్ వస్తుంది, పశువులు చాలా ఇష్టంగా తింటాయి. ఒక్కొక్క పశువుకు మనం ఇరవై కేజీల సైలేజ్ ఇచ్చినప్పుడు ఇంకా పచ్చి మేత కానీ ఏం అవసరం ఉండదు. కొంచెం దానా కొంచెం ఇరవై కేజీల సైలేజ్ ఇస్తే పాల దిగుబడి తగ్గకుండా పశువును అలాగే కరువు సమయాల్లో మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇక్కడ ఇది పచ్చిగడ్డికి ప్రత్యామ్నాయం కాబట్టి ఎవరి దగ్గర పచ్చి మేత లేని తీవ్రమైన కరువులో కూడా మనం ఎప్పుడో నిలువ చేసుకునే సైలేజ్ గడ్డి మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది. ఇది సాధారణంగా మనము ఐదు పశువులు పది పశువులు ఇలాంటి పెద్ద రైతులు ఒక్కసారిగా ఒక ఒక ఎకరా గడ్డిని మనము కోసుకొని ఈ విధంగా సైలేజ్ వేసుకోవడం వల్ల మనకు కరువు ఉండే సమయాల్లో ఇది ఉపయోగపడుతుంది. మనకు దాదాపు కొన్ని ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం కరువు పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాంటి సమయాల్లో రైతులు ఈ సైలేజ్ గడ్డిని చేసుకోవడం ద్వారా కరువును సమర్థంగా ఎదుర్కోవచ్చు. కానీ ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏమంటే దీంట్లో ఒక పశువు రెండు పశువులు ఇట్లా చిన్న చిన్న చిన్నకారు రైతులు ఇది కొంచెం చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే దీంట్లో లేబర్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, మనం ఒక్కసారిగా అంత చాప్ చేసి దీన్ని చేయాలా. సో వాళ్ళతో వాళ్ళకు కొంచెం ఖర్చుతో కూడుకునింది ఇది. ఐదు అంతకంటే ఎక్కువ పశువుల వనాలకి ఇది లాభసాటిగా ఉంటుంది. ఈ సైలేజ్ అనేది మనం కరువు సమయాల్లో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ పైన కూడా మనకు రైతులకు బేల్స్లా తయారు చేసి సరఫరా చేయడం జరిగింది. ఇక్కడ మనము వేసుకున్న గుంత సైలేజ్ కాకుండా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం బ్యాగ్స్ లాగా కూడా ఇది బేలర్స్ అంటాము. ఆటోమేటిక్గా ఒకటే మిషన్ దాన్ని చాప్ చేసేసి అక్కడే మనకు అది బేల్ రూపంలో చుట్టేసి దాన్ని సీల్ చేసేస్తుంది గాలి చొరబడకుండా. నలభై ఐదు రోజులు ఆ బేల్ని అలాగే పెడితే అది ఫెర్మెంటేషన్ అయిపోయి సైలేజ్ రెడీగా ఉంటుంది. ఇది ఎంత దూరమైన ప్రాంతాలకు కూడా మనము రవాణా చేసి కరువు కరువు సమయాల్లో రైతులకు అందించవచ్చు. ఈ విధంగా మనం మాగుడు గడ్డి తయారు చేసుకొని కరువు సమయాల్లో మనకు పాడి పశువులు ఉత్పాదక తగ్గకుండా మనము మెయింటైన్ చేసేదానికి ఇది మంచి పద్ధతి. తర్వాత రెండో పద్ధతికి వస్తే ఒక్కొక్క సమయాల్లో మనము సైలేజ్ కూడా మనకు అందుబాటులో లేదు, మనకున్నదల్లా ప ఎండుమేత మాత్రమే, కొన్ని సమయాల్లో అలా ఎండుమేత మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ సమయాల్లో మనం ఎండుమేత ద్వారా కూడా, అంటే ఎండుమేతలో సాధారణంగా మనకు ఈ జీర్ణయోగ్యమైన పోషకాలు చాలా తక్కువ ఉంటాయి. ఆ పశువు తిన్నా కూడా దానికి జీర్ణమయ్యేది చాలా తక్కువ, అలాగే పోషక విలువలు చాలా తక్కువ ఉంటాయి. అందువల్ల ఏమంటే ఈ ఎండుగడ్డిని కానీ చొప్పని కానీ మనము కొన్ని పదార్థాలు కలపడం ద్వారా పోషక విలువలు పెంచి తద్వారా మనకు ఈ కరువు సమయాల్లో ఆవులకు ఈ ఉత్పాదక శక్తి తగ్గకుండా చేయొచ్చు. దీంట్లో ప్రధానంగా ఏమంటే జొన్న చొప్ప. ఇక్కడ మనం రైతులకు చెప్పాల్సింది ఏమంటే కరువు ప్రాంతాల్లో ఉన్న రైతులు ఖచ్చితంగా ఈ ముద్ద జొన్న అంటే ఎస్ఎస్జి రకము మా జొన్న జొన్న రకము అది గడ్డి దిగుబడి చాలా ఎక్కువ ఇస్తుంది. మనకు జొన్నలు సాగు చేసుకోవచ్చు. జొన్నల ద్వారా వచ్చే ఆదాయమే కాకుండా ఈ చొప్పను మనం నిలువ చేసుకోవచ్చు. ఈ చొప్ప మనకు కరువు సమయాల్లో చాలా ఉపయోగపడుతుంది. ఆ చొప్పను నిలువ చేసుకున్నాము. అలాగే వరిగడ్డి, వరిగడ్డి కూడా వరి చాలా చాలా ప్రాంతాల్లో పండిస్తూ ఉన్నారు. వరి మనకు ఈ వ్యవసాయ ఉప ఉత్పత్తిగా వస్తుంది. దాన్ని మనం వాముల్లాగా నిలువ చేసుకుంటున్నాము. ఈ చొప్పను కానీ వరిని కానీ మనము అలాగే పశువులకు మేపితే ఏమవుతుందంటే పశువు తిన్ తింటుంది. ఈ డ్రై మ్యాటర్ రిక్వైర్మెంట్ అంటే పశువు కడుపు నిండుతుంది కానీ దాంట్లో పోషక విలువలు చాలా తక్కువ ఉంటాయి. దీనికోసం ఏం చేస్తామంటే ఈ వరిగడ్డిని యూరియా ద్రావణంతో సుపోషకం చేయడం అనేది చాలా మంచి సాంకేతిక పద్ధతి. మనం ఇందాక చెప్పుకున్నట్లే యూరియా ఏం చేస్తుందంటే ఈ ద్రా ఈ గడ్డిలో పోషక విలువలు పెంచుతుంది. అంటే ఈ పశువు యూరియాని ప్రోటీన్గా కన్వర్ట్ చేసి మాంసకృతులతో మాంసకృతులను దాన్ని ఉత్పత్తి చేసుకోగలుగుతుంది శరీరంలో. అందువల్ల మనం ఏం చేస్తున్నామంటే ఈ వరిగడ్డిని యూరియా ద్రావణంతో కలుపుతున్నాం. ఇక్కడ యూరియా ద్రావణం రెడీ చేయడానికి వంద లీటర్ల నీళ్ళలో మనము నాలుగు కేజీల యూరియా కలుపుకుంటున్నాం. అరవై లీటర్ల నీళ్ళలో నాలుగు కేజీల యూరియా కలుపుతున్నాం. అది వంద కేజీల గడ్డికి సరిపోతుంది. మనం ఇలా గడ్డిని ఒక పొరగా కింద వరిగడ్డిని ఇలా పొరగా వేసిన తర్వాత ఆ యూరియా ద్రావణం దాని మీద పిచికారీ చేయాలి. పల్చగా పడేలాగా యూరియా ద్రావణం అంతా పిచికారీ చేయాలి. దాన్ని దానిపైన ఇంకో పొర మళ్ళీ యూరియా ద్రావణం పిచికారీ చేయడము. ఇలా అంతా అయిన తర్వాత ఆ టార్పాలిన్ షీట్ను మూసేసి ఎయిర్ టైట్గా అంటే గాలి లోపల చొరబడకుండా ఈ వరిగడ్డిని అలాగే మనం పద్నాలుగు రోజులు నిలువ చేస్తాము. అప్పుడు ఈ యూరియా ఎఫెక్ట్ వల్ల ఏమవుతుందంటే ఈ గడ్డి మెత్తగా అవుతుంది. తర్వాత దాంట్లో ఉండే జీర్ణయోగ్యమైన పోషకాలు కూడా పెరుగుతాయి. ఈ గడ్డిని తిన్నప్పుడు పశువు పాల దిగుబడి కానీ ఇవన్నీ తగ్గకుండా ఉంటుంది. సాధారణంగా మనం వరిగడ్డి అలాగే మేపడం కంటే కూడా ఈ ఇది సింపుల్గానే మనకేం అవసరం లేదు, ఓన్లీ యూరియా వా నీళ్లు ఉంటే సరిపోతుంది. ఈ యూరియా ద్రావణం ద్వారా మనం సుపోషకం చేసిన గడ్డిని మేపడం ద్వారా మనకు కరువు సమయాల్లో తక్కువ పోషక విలువలు ఉండే గడ్డితో కూడా మనము పశువుల్ని మే అలాగే మెయింటైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇంకో పద్ధతి ఏమంటే ఈ సుపోషకం చేయడంలోనే సాధారణంగా ఇందాక మనం చెప్పినాం, ఎప్పుడైతే ఎండు మేతల మీదనే పశువుని మేపుతున్నామో అక్కడ మనకు పోషకాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే శక్తినిచ్చే పదార్థాలు కానీ ఖనిజ లవణాలు అసలు ఉండవు వాటిల్లో. అప్పుడు ఇక్కడ యూరియా మొలాసిస్ మినరల్ బ్లాక్ అంటే ఒక ఇటుక ఇటుక ఆకారంలో ఉండే ఒక ఈ మేత పదార్థంతో మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఖనిజ లవణాల డెఫిషియన్సీ రాకుండా పశువుల్లో చేయొచ్చు. దీనికి మనము ఇందాక మనం చెప్పినట్లే యూరియా పది శాతము, మొలాసిస్ నలభై శాతము, తర్వాత తౌడు చెక్క మనకు అందుబాటులో ఉండే చెక్క ఏదైనా సరే శనగ శనగ చెక్క కానీ లేదంటే పొద్దుతిరుగుడు చెక్క, ఈ చెక్కలు, తౌడు, తర్వాత కొద్దిగా ఇది సిమెంట్, ఇది ఇటుక ఆకారంలో రావాలి కాబట్టి కొద్దిగా సిమెంటు ఇవి కలుపుకొని మినరల్ మిక్స్చర్ ఇవన్నీ కలిపిన తర్వాత ఆ పేస్ట్ లాగా వచ్చే ద్రావణాన్ని మనం ఇటుకలాగా తయారు చేసి దాన్ని కొంచెం ఎండబెట్టి దీన్ని పశువుల పాకల్లో పెడతాం. పశువులు ఈ మొలాసెస్ ఉంటుంది కాబట్టి తీయగా ఉంటుంది, అట్లాగే ఖనిజ లవణాలు అన్నీ ఉంటాయి. పశువులు దాన్ని నాకినప్పుడు ఏమవుతుందంటే ఈ ఖనిజ లవణాలు తర్వాత అట్లాగే శక్తినిచ్చే మొలాసెస్ ఇవన్నీ అందుతాయి కాబట్టి కరువు సమయాల్లో పశువులు తక్కువ క్వాలిటీ గడ్డి తిన్నా కూడా యూరియా మొలాసెస్ మినరల్ బ్లాక్ ద్వారా మనకు ఖనిజ లవణాలు ఇవేమీ డెఫిషియన్సీ రాకుండా మనము పశువులను కాపాడిన దానికి వీలవుతుంది. ఇక్కడ మనము సుపోషకం చేయడం అనే విధానంలో మనం యూరియాతో వరిగడ్డిని సుపోషకం చేస్తున్నాము. అట్లాగే యూరియా మొలాసెస్ మినరల్ బ్లాక్తో మనం ఖనిజ లవణాలు తర్వాత శక్తినిచ్చే పదార్థాలను పశువులకి ఇస్తున్నాం. ఈ ఇవి ఇచ్చినప్పుడు మనకు ఈ మన దగ్గర ఉండే వరిగడ్డి ఇట్లాంటి వాటితో కూడా మనము పశువుల్ని పాల దిగుబడి తగ్గకుండా కాపాడేదానికి వీలవుతుంది. ఇది రెండో పద్ధతి. ఇక మూడో పద్ధతి విషయానికి వస్తే ఇది అందరికీ తెలిసిందే, కానీ రైతులు సరిగ్గా ఆచరించడంలా క్షేత్రస్థాయిలో. దీనికి మనము రైతులకు అవగాహన కల్పించాల్సి ఉంటుంది. పశుగ్రాసపు చెట్లు మనం ఎప్పుడైతే మనము దాదాపు వ్యవసాయం చేస్తున్న మనకు పొలం గట్ల మీద కానీ లేదంటే మనకు వ్యవసాయానికి అనువుగా లేని కొంచెం బీడు భూములు కానీ ఇలాంటి వాటిల్లో మనం పశుగ్రాసపు చెట్లు సాగు చేయొచ్చు. పశుగ్రాసపు చెట్లు మనకు అనువైన మనకు అనువైన రకాలు సుబాబుళ్ళు, తర్వాత అవిస, గ్లైరిసీడియా ఇలాంటివి ఈ పశుగ్రాస రకాలు మనకు అనుకూలంగా ఉన్నాయి. వీటికి నీటి నీళ్ళు నీళ్ళ సౌకర్యం ఎక్కువ అవసరం లేదు. అట్లాగే ఎరువులు కానీ మందులు కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు. మనము బీడు భూముల్లో వీటిని సాగు చేయాలనుకుంటే ఒక ఎకరాకు ఎనిమిది నుంచి పది కేజీలు విత్తనాలు సరిపోతాయి. లేదంటే పొలం గట్లలో మనం సాగు చేయాలనుకుంటే ఒక ఐదు అడుగుల గ్యాప్తో మనము ఒక అక్కడ ఈ విత్తనాలు పెట్టుకుంటా పోతే మనకంతా ఒక రెండు మూడేళ్లలో ఈ గడ్డి దిగుబడి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత కరువు సమయాల్లో మనకు ఏ పశుగ్రాసం లేకపోయినా కూడా ఈ పశుగ్రాస చెట్ల ద్వారా మనకు పశుగ్రాసం మనకు అందుబాటులో ఉంటుంది. దాదాపు ఒక్కొక్క ఈ పశుగ్రాసపు చెట్ల నుంచి ముప్పై టన్నులు మనకు పశుగ్రాసం అందుబాటులో వస్తుంది ఒక సంవత్సరానికి. దాంతో మనము ఈ పచ్చి మేత కాబట్టి అందులో ఇందులో మాంసకృతులు కూడా అధికంగా ఉంటాయి. వీటిని మన కరువు సమయాల్లో రైతు పశువులకి మనకు ఇచ్చి మనం పశువులను కాపాడుకునేదానికి మంచి మార్గం అన్నమాట ఇది. అందువల్ల రైతులు ఏమంటే వాళ్ళకున్న కొద్ది పొలంలో ఈ పశు పొలాల గట్ల మీద కానీ లేదంటే వ్యవసాయ యోగ్యం కానీ భూమి ఏదైనా ఉంటే దాంట్లో మనకు పశుగ్రాస చెట్లు సాగు చేసుకోవడం ద్వారా కూడా కరువు సమయాల్లో మనకు పశువులకి మంచి పోషణ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత నాలుగో విషయానికి వస్తే నాలుగోది ఇది నూతన సాంకేతిక పద్ధతి, సంపూర్ణ సమీకృత దానా అంటాం, టోటల్ మిక్స్డ్ రేషన్. ఇందులో ఏం చేస్తామంటే మనకు కరువు సమయాల్లో మనము వరిగడ్డి, పచ్చిగడ్డి, తర్వాత ఈ దానా అన్నీ సమకూర్చుకోవడం కష్టమవుతుంది. అందువల్ల ఏం చేస్తామంటే పశువుకు ఏ ఏ అవసరం అవసరమైన పోషకాలన్నీ కూడా మిక్స్ చేసి ఒక కంప్లీట్ రేషన్, ఒక ఏ పోషకాలు అవసరమైతే అన్నీ కూడా ఒక బ్యాగ్లో ఒక కంప్లీట్ రేషన్గా తయారు చేసి అది ఇరవై ఐదు కేజీలు లేదంటే యాభై కేజీల బ్యాగ్లో మనకు సీల్ చేసేసి ఎక్కడి నుంచైనా ట్రాన్స్పోర్ట్ చేసి సప్లై చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది మనకు రైతులు ఇంటి దగ్గర చేసుకోవడం కష్టము, ఎందుకంటే దీనికి మిక్సర్ కావాలా, తర్వాత ఇది కట్ చేయడానికి చాఫర్ ఇవన్నీ కావాల్సి వస్తాయి. దీన్ని ప్రభుత్వం మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో టోటల్ మిక్స్డ్ రేషన్ సరఫరా చేస్తూ ఉంది. ఇందులో ఉన్న సాంకేతికత ఏమంటే పశువుకు అవసరమైన పోషకాలన్నీ కూడా, అంటే మనకు ఏదైతే ఎండుగడ్డి, తర్వాత పచ్చిగడ్డి అంటే సైలేజ్ రూపంలో పచ్చిగడ్డి, దానా ఇవన్నీ కూడా డెబ్బై ఇష్టు ముప్పై నిష్పత్తిలో గడ్డి దానా మిక్స్ చేసేసి ఒక బ్యాగ్లో సీల్ చేసి మనకు రవాణా చేయడం జరుగుతుంది. ఈ గడ్డిని మనము పశువు ఉత్పాదకను బట్టి ఒక ఐదు నుంచి పది కేజీలు ఇస్తే ఇంకేమి ఇవ్వనవసరం లేదు. ఎటువంటి ఖనిజ లవణాలు కానీ ఎటువంటి గడ్డి అవసరం లేదు. ఒక టీఎంఆర్ మనం ఐదు నుంచి పది కేజీలు ఇవ్వడం ద్వారా ఆ పశువుని పూర్తిగా మన కరువు సమయాల్లో మనం కాపాడేదానికి అవుతుంది. ఇది మనకు ఆ ప్రాంతాన్ని బట్టి అక్కడ లభ్యమయ్యే పశు ఉత్పత్తులను బట్టి రకరకాల పదార్థాలతో ఈ టీఎంఆర్ మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు. గడ్డి పదార్థము ఉంటుంది, అలాగే దానా రెండు ఉంటాయి కాబట్టి పశువు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఖనిజ లవణాలు కూడా దీంట్లో కలుపుతారు కాబట్టి ఏ డెఫిషియన్సీ లేకుండా పశువు ఉత్పాదకత మెయింటైన్ అయ్యేదానికి దీంట్లో అవకాశం ఉంటుంది. ఈ టోటల్ మిక్స్డ్ రేషన్ ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీతో కరువు ప్రాంతాల్లో అందరికీ కూడా సరఫరా చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా కూడా మనకు ఈ రెండు రాబోయే నెలల్లో ఎప్పుడైతే మనకు గడ్డి కొరత వస్తుందో మనం ముందుగానే అంచనా వేసి అప్పుడు టీఎంఆర్ తెప్పించుకొని మనము అందుబాటులో పెట్టుకుంటే కరువు సమయాల్లో మనం మళ్ళీ అక్కడ ఇబ్బంది పడకుండా గడ్డికి పశువులను కాపాడేదానికి వీలవుతుంది. ఇది నాలుగోది. ఇక చివరగా ఐదో పద్ధతి మనకు సాంప్రదాయేతర మేత పదార్థాల వినియోగం. అంటే సాధారణంగా మన చుట్టుపక్కలే ఉంటాయి కొన్ని మేత పదార్థాలు, కానీ మనం మామూలుగా వాడం కాబట్టి వాటి యొక్క ప్రాముఖ్యత మనకు తెలియదు. కరువు సమయాల్లో మనం అన్ని రకాలు వాడాలి కాబట్టి ఏ ఈ పశువుకి ఏదైతే జీర్ణమయ్యి మనకు శక్తిని ఇస్తుందో అవన్నీ కూడా పదార్థాలు మనకి ఏవేవో తెలియడం ద్వారా వీటిని కూడా మనం దానాలో ఇంక్లూడ్ చేసి పశువుల్ని కాపాడుకునేదానికి వీలవుతుంది. దీంట్లో ఇక్కడ మనకు చెరుకు చెరుకు పంట వేసినప్పుడు చెరుకు ఆకులు, ఆకుల్లో అధికంగా శక్తినిచ్చే పదార్థాలు ఉంటాయి. ఆకులు పశువులకు మేపచ్చు. పిప్పి తీసిన తర్వాత మనకు చెరుకు పిప్పి అంటాం కదా, బగస్సి అంటాము, అది కూడా ఒక ఇరవై శాతం వరకు మనకు పశుగ్రాసంలో కలుపుకునేదానికి వీలుంటుంది. అట్లాగే అరటి సాగు చేసే ప్రాంతాల్లో మనకు అరటి ఆకులు కానీ లేదంటే అరటి పిలకలు ఉంటాయి కదా, ఆ పిలకల్ని మనం కట్ చేసి పశువులకు మేతగా ఇవ్వచ్చు. వేరుశనగ తయారు చేసే ప్రాంతాల్లో వేరుశనగ తీగలు ఎలాగో మనం వేస్తాము, దాంతోపాటు వేరుశనగ పొట్టు కూడా మనము అది గ్రైండ్ చేసి ఒక ఇరవై శాతం వరకు మనం దానాలో కలుపుకునేదానికి వీలుంటుంది. కంది, పెసర్లు ఇట్లాంటివి సాగు చేసే ప్రాంతాల్లో పొట్టు వస్తుంది. ఆ గింజలు తీసిన తర్వాత కంది పొట్టు, మినప్పొట్టు కానీ ఇలాంటిది మనము వాడచ్చు. అట్లాగే చెట్ల విషయానికి వస్తే రావి ఆకులు, రావి చెట్ల నుంచి వచ్చే రావి ఆకులు, తుమ్మ చెట్ల నుంచి వచ్చేవి, ఇవి కూడా మనకు పశువులకి మేత పదార్థాలుగా వినియోగించవచ్చు. పొద్దుతిరుగుడు ప్రాంత పొద్దుతిరుగుడు సాగు చేసే ప్రాంతాల్లో పొద్దుతిరుగుడు పొట్టు కానీ లేదంటే పొద్దుతిరుగుడు అవి విత్తనాలు తీసేసిన తర్వాత ఆ పూలు కానీ వీటన్నింటిని కూడా మనము సాంప్రదాయేతర మేత పదార్థాలుగా వాడచ్చు. ఇక్కడ మనకు మరొక ప్రధానమైన సాంప్రదాయేతర మేత మే మేత పదార్థము చాలా జిల్లాల్లో ఇప్పుడు వాడుకలో ఉండేది వచ్చి బీరు పొట్టు. అంటే ఈ బీరు తయారు చేసే కంపెనీల నుండి వాళ్ళు <clears throat> బీరంతా తీసేసి ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఆ గింజలో మిగిలిన భాగము బీరు పొట్టు రూపంలో అది బై ప్రోడక్ట్గా మనకు వాళ్ళకు ఉపయోగం లేదు, దాన్ని పశువుల దానాగా చాలా చోట్ల ఇస్తూ ఉన్నారు. దీంట్లో ఈ బీరు పొట్టులో మాంసకృతులు అధికంగా ఉంటాయి, పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. మాంసకృతులు మనకు దాదాపు ఇరవై శాతం వరకు మాంసకృతులు ఉంటాయి. అట్లాగే ఫ్యాట్ కానీ ఫైబర్ కానీ అధికంగా ఉంటుంది. కానీ ఒకటే సమస్య ఏమంటే ఇది దీంట్లో తేమ శాతం అధికంగా ఉంటుంది. ఇది వాళ్ళు మనకు సరఫరా చేసే టైంకే దాంట్లో తేమ అధికంగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ రోజులు రైతులు నిలువ చేసి దాన్ని మేపినప్పుడు ఈ తేమ శాతం వల్ల వాటిలో శిలీంధ్రాలు పెరుగుతాయి, ఫంగస్ అంటాము. అది పెరగడం ద్వారా మనకేమవుతుందంటే పశువుల్లో అబార్షన్స్ కానీ, అది మేసినప్పుడు అబార్షన్స్ రావడము, పశువు కట్టకపోవడము, ఇలాంటి సమస్యలు చాలామంది చెప్తా ఉన్నారు. అందువల్ల బీరు పొట్టునైతే మనం ఉపయోగించవచ్చు, ఎందుకంటే దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలంటే ఈ బూజు పట్టకుండా తొందరగా దీన్ని మనం ఏది మన దగ్గర ఉండేది తొందరగా ఇచ్చేయాలా. తర్వాత మరీ ఎక్కువ ఎక్కువ మోతాదులో మనం ఈ బీరు పొట్టును వాడకూడదు. దీంట్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి కాబట్టి మాంసకృతులను జీర్ణం చేసుకునే దాంట్లో సమస్యలు రావడం వల్ల కూడా మనకు ఈ బాడీ పీహెచ్ చేంజ్ అవ్వడము, దాని ద్వారా కూడా మనకు పశువు కట్టకపోవడము, తర్వాత అబార్షన్స్ అవ్వడం జరుగుతాయి. ఒక పశువుకు మనకు ఈ తడి బీరు పొట్టు ఐదు నుండి పది కేజీల వరకు మాత్రమే ఇవ్వాలి. చాలామంది రైతులు ఇది ముప్పై నలభై కేజీలు రోజుకి ఇచ్చేసి దాని ద్వారా సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. ఐదు నుండి పది కేజీలు మాత్రమే మనకు ఒక పశువుకు దానా అవసరాలు ఎంత ఉంటాయో దాంట్లో సగం వరకు మాత్రమే ఈ బీరు పొట్టు మనము పశువులకి ఇచ్చి తద్వారా మనము కరువు సమయాల్లో పశువుల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇక్కడ ఈ సాంప్రదాయేతర మేత పదార్థాల మీద పశువులకు ఒక అవగాహన ఉంటే, రైతులకు ఒక అవగాహన ఉంటే వీటన్నిటిని కూడా మనం దానాలో అంటే ఇవి పర్మిటెడ్ క్వాంటిటీస్లో మాత్రం ఎక్కువ ఎక్కువ మోతాదులో ఉపయోగించకూడదు. పది నుండి ఇరవై శాతం వరకు మాత్రం మనము ఈ దానాలు కలుపుకొని వాడడం ద్వారా కొంతవరకు మనం కరువు పరిస్థితులను అధిగమించవచ్చు. ఇవి ఈ ఐదు మార్గాలు మనం ఇందా మొత్తం ఇందాక మాట్లాడుకున్న ఐదు మార్గాలు. ఒకటి మాగుడు గడ్డి, రెండోది ఈ ఈ చొప్పను కానీ వరిగడ్డిని కానీ సుపోషకం చేసుకోవడము, మూడోది పశుగ్రాస చెట్లు, నాలుగోది సంపూర్ణ సమీకృత దానా టోటల్ మిక్స్డ్ రేషన్ అంటాం అది. తర్వాత సాంప్రదాయేతర మేపు పదార్థాలు మన ప్రాంతంలో ఏవేవి అందుబాటులో ఉన్నాయో వాటిని మనం ఉపయోగించుకొని ఇక్కడ కరువు సమయాల్లో మనం పశువుల్ని మేపడం ద్వారా ఉన్న సమస్యలన్నింటినీ మనము అధిగమించవచ్చు. ఇవి ఇది ఈ పద్ధతులన్నీ కూడా రైతులు అవలంబించి కరువు సమయాల్లో వాళ్ళ పశువుల్ని కాపాడుకోవడము, అట్లాగే ఉత్పాదక శక్తి తగ్గకుండా మెయింటైన్ చేయడము చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి rbkchannel వారికి, అట్లాగే రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డిఐహెచ్ఓ అన్నమయ్య వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.